S M H news కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని అంబర్పేట్ డివిజన్లోని అలికేఫ్ చౌరస్తాలో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కలేరు వెంకటేష్, కార్పొరేటర్ ఈ విజయ్ కుమార్ గౌడ్ పాల్గొని విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే కలేరు వెంకటేష్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే అంటరానితనాన్ని, కులవివక్షను నిర్మూలించేందుకు జీవితాంతం కృషి చేశారు. మహిళలకు విద్య, సమాన హక్కుల కోసం పోరాడిన యుగపురుషుడు ఆయన అని పేర్కొన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి జాఫర్, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సురేష్ అన్న ఏమనుకో, జర్రా జర్రా.